నమస్తే, welcome to Sravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జనవరి పదమూడు నుంచి కైట్ స్వీట్ ఫెస్టివల్ telangana సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఉంటాయన్న మంత్రి జూపల్లి. ఇరవై ఏడు మంది ఇన్ఛార్జీలతో వైసీపీ రెండో జాబితా రిలీజ్. దాదాపు వారసులకే పట్టం కట్టిన సీఎం జగన్. సమ్మె విరమించిన ట్యాంకర్ డ్రైవర్లు, పెట్రోల్ కోసం బార్లు తీరిన వాహనదారులు. ఉప్పల్లో భారీ అగ్ని ప్రమాదం, తప్పిన ప్రాణ నష్టం. అనాథ పిల్లలకు రెండు శాతం రిజర్వేషన్లు, మంత్రి seethakka కీలక ఆదేశాలు. అస్సాంలో ఘోర రోడ్డు ప్రమాదం, పన్నెండు మంది మృతి. పాల్వంచలో రెండో రోజు కొనసాగిన ప్రజాపాలన కార్యాలయం, గ్రామ సభల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసిన అధికారులు. పేద ప్రజల్ని ఆదుకోవడానికి ఆరు గ్యారెంటీలన్న మంత్రి దామోదర, ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. Guntur Kaaram trailer release date fix, ఈ నెల ఆరున హైదరాబాద్లో విడుదల. నేటి నుంచి భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండో టెస్ట్, టీమిండియాకి కీలకమైన మ్యాచ్. ఇక వివరాల్లోకి వెళ్దాం. జనవరి పదమూడు నుంచి పదిహేను తేదీ వరకు సికింద్రాబాద్ ప్యారెడ్ గ్రౌండ్ లో అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారు. telangana సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా వీటిని నిర్వహిస్తామన్నారు. కైట్ ఫెస్టివల్లో నలభై మంది అంతర్జాతీయ, అరవై దేశవాళీ కైట్ క్లబ్ల సభ్యులు పాల్గొంటారని చెప్పారు. అటు జాతీయ, అంతర్జాతీయ స్వీట్లతో స్టార్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఇరవై ఏడు మంది ఇన్ఛార్జీలతో వైసీపీ రెండో జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు తమ వారసులకు టికెట్లు ఇప్పించుకున్నారు. వారిలో తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, బందర్ ఎమ్మెల్యే పేర్ని నాని కొడుకు కృష్ణమూర్తి జాబితాలో ఉన్నారు. దేశవ్యాప్తంగా తలపెట్టిన సమ్మెను ట్యాంకర్ డ్రైవర్లు విరమించారు. కేంద్రంతో చర్చల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ తెలిపింది. దీంతో డ్రైవర్లు వెంటనే వీధుల్లో చేరాలని పేర్కొంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త వాహన చట్టాన్ని నిరసిస్తూ డ్రైవర్లు దేశవ్యాప్తంగా సోమవారం నిరసనకు దిగారు. ఈ రోజు కూడా రహదారులపై సమ్మె కొనసాగించారు. తాజాగా విరమించారు. హైదరాబాద్ ఉప్పల్లోని సీఎంఆర్ షాపింగ్ మాల్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో ప్రాణ నష్టం తప్పింది. మాల్ క్లోజ్ చేసే సమయంలో ప్రమాదం జరగగా ఫైర్ సిబ్బంది వెంటనే మంటలను ఆర్పివేశారు. అదృష్టవశాత్తు ప్రమాద సమయంలో ఎవరు మాల్లో లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. షాపింగ్ మాల్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అనాథ పిల్లలకు అన్ని ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు ప్రవేశాల్లో రెండు శాతం కోటా కేటాయించేలా కసరత్తు చేయాలని మంత్రి seethakka అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూల్ వద్దే అంగన్వాడీ కేంద్రాలు ఉండేలా అధికారులు చొరవ చూపాలని, అక్కడే ఫ్రీ స్కూల్ ఏర్పాట్లపై అధ్యయనం చేయాలని కోరారు. అంగన్వాడీలకు స్థానిక మండలాల నుంచే పాలు సరఫరా చేయాలన్న ఆమె అనాథ పిల్లల దత్తత నిబంధనలు సులభతరం చేయాలని సూచించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలా? మీ వాణిజ్యం ఇంతై ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆకాశమే హద్దుగా ఎదగాల? మీ పరిశ్రమలు సాటిలేని మేటిగా విలసిల్లాలా? అందుకు ఓ సులువైన మార్గం మా దగ్గర ఉంది. పూర్తి వివరాలకు సంప్రదించండి మీ Shravya business show.
Welcome back to news. అస్సాంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దీంతో పన్నెండు మంది దుర్మరణం చెందగా మరో ముప్పై మందికి గాయాలయ్యాయి. గోలాఘాట్ జిల్లాలో లారీ బస్సు ఢీ కొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం భద్రాద్రి జిల్లా పాల్వంచలో రెండో రోజు కొనసాగింది. అధికారులు ప్రజల నుండి ఆరు గ్యారంటీ దరఖాస్తులు స్వీకరించారు. గ్రామ సభల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. పేద ప్రజలను ఆదుకోవడానికి ఆరు గ్యారంటీలని మంత్రి దామోదర రాజా నరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మన్సూర్పూర్ వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచడం జరిగిందని మంత్రి అన్నారు.
ఆరు గ్యారంటీల్లో సోనియా గాంధీ గారు ప్రకటించారు. ఆరు గ్యారంటీలు congress ప్రభుత్వం ఏర్పడితే ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా ఇందిరమ్మ పేరు మీద, సోనియా గాంధీ పేరు మీద పేద ప్రజలకు అందిస్తామని ఆనాడు ప్రకటించి, ఆ ఆరు గ్యారంటీలలో ఒకటి పేదలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు కాదు పది లక్షలు చెయ్యాలని చెప్పి మాటిచ్చి మాట నిలబెట్టుకున్నాము. రెండోది, telangana ప్రాంతంలో telangana మహిళలు ఏ ఆర్టీసీ బస్ ఎక్కినా ఉచితంగా ప్రయాణం చేయాలని చెప్పి, అందుకొరకే ఈ రోజు ప్రతి గ్రామంలో ఈ ప్రజాపాలన అనే కార్యక్రమంలో ఈ సభలు నిర్వహించి నిర్వహిస్తూ ఐదు కానీ నాలుగు కానీ మూడు కానీ ఎనిమిది కానీ కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మహిళలకు, వికలాంగులకు సపరేట్ ప్రత్యేక కౌంటర్లు పెట్టి మీరు దరఖాస్తు ఇవ్వండి, రసీదు తీసుకోండి. ప్రతి ఒక్క పని ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం నిలబెట్టుకుంటాము.
సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన Guntur Kaaram movie trailer release date fix అయింది. ఈ నెల ఆరున హైదరాబాద్ లో ట్రైలర్ లాంచ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇప్పటికే విడుదలైన పాటలు, పోస్టర్లు సినిమాపై అంచనాలు పెంచేశాయి. మూవీలో మహేష్ సరసన శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన ఈ మూవీకి తమన్ సంగీతం అందించారు. జనవరి పన్నెండున మూవీ విడుదల కానుంది. భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఇవాల్టి నుంచి రెండో టెస్ట్ మ్యాచ్ జరగనుంది. కేప్ టౌన్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభం కానుంది. తొలి టెస్ట్ లో ఘోరంగా ఓడిన భారత్ ఈ టెస్ట్ లో ఎలాగైనా గెలిచి సిరీస్ సమం చేయాలనే పట్టుదలతో ఉంది. భారత జట్టులో అశ్విన్ స్థానంలో జడేజా, ప్రసిద్ధ స్థానంలో అవేష్ ఖాన్ ఆడే ఛాన్స్ ఉంది. బులెటిన్ హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జనవరి పదమూడు నుంచి కైట్ స్వీట్ ఫెస్టివల్ telangana సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఉంటాయన్న మంత్రి జూపల్లి. ఇరవై ఏడు మంది ఇన్ఛార్జీలతో వైసీపీ రెండో జాబితా రిలీజ్. దాదాపు వారసులకే పట్టం కట్టిన సీఎం జగన్. సమ్మె విరమించిన ట్యాంకర్ డ్రైవర్లు, పెట్రోల్ కోసం బార్లు తీరిన వాహనదారులు. ఉప్పల్లో భారీ అగ్ని ప్రమాదం, తప్పిన ప్రాణ నష్టం. అనాథ పిల్లలకు రెండు శాతం రిజర్వేషన్లు, మంత్రి seethakka కీలక ఆదేశాలు. అస్సాంలో ఘోర రోడ్డు ప్రమాదం, పన్నెండు మంది మృతి. పాల్వంచలో రెండో రోజు కొనసాగిన ప్రజాపాలన కార్యాలయం, గ్రామ సభల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసిన అధికారులు. పేద ప్రజల్ని ఆదుకోవడానికి ఆరు గ్యారెంటీలన్న మంత్రి దామోదర, ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. Guntur Kaaram trailer release date fix, ఈ నెల ఆరున హైదరాబాద్లో విడుదల. నేటి నుంచి భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండో టెస్ట్, టీమిండియాకి కీలకమైన మ్యాచ్. ఇది వరల్డ్ బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.